Hello friends, welcome to our channel tastethefreshness. Friends, ఈరోజు మన ఛానల్ మనం వచ్చేసి సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం. ఇది వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ మంచి చాయ్ తాగుతూ స్నాక్ ఐటమ్ తింటే భలే ఉంటుందండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇంట్లో సపరేట్గా ఏం కొనుక్కురాని అవసరం లేదండి. ముందుగా ఒక మీడియం సైజ్ సొరకాయని తీసుకున్నాను అండ్. సో పైన పొట్టు తీసేసి తురుము తీసుకున్నాను. నార్మల్గా సొరకాయ అంటే చిన్నపిల్లలు ఇష్టపడరు కదండి, ఇలా చేసి పెడితే తింటారు కదా. సో అలాగని చిన్న ఎక్స్పెరిమెంట్ అండి. సో ఒక కేజీ వరిపిండి అంటే బియ్య పిండిలో వేసానండి. ఇది బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక ఐదు వేసుకోవాలండి. సన్నగా తురుముకున్న ఒక చిన్న కట్ట సన్న కట్ట కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, సన్నగా తరిగిన కరివేపాకు మూడు రెబ్బలు వేసి బాగా కలిపేసుకోవాలి అండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేయాలి. ఒక హాఫ్ కప్ పుట్నాల పప్పు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పల్లీలు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పుట్నాల ప్లేస్లో పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే పెసర్లు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి అండి. సో వీటికి తగినంత ఉప్పు కూడా వేసి మనం కలుపుకోవాలి. సో ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి అండి పిండిని. కానీ చాలా మంచిది, మంచి స్నాక్ ఐటమ్ అండి. సో ఇలా తీసుకున్నది ఒక చపాతీ ముద్ద కంటే కొద్దిగా ఎక్కువ ముద్ద తీసుకోవాలి అండి. సో ఇంత ముద్ద తీసుకొని మనం కళాయికి కానీ తెల్ల గిన్నెకి కానీ పెట్టుకోవాలి అండి. మన అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి కళాయిలో. సో కళాయి ఆయిల్ పోసుకున్న తర్వాత పెద్ద ముద్ద తీసుకొని సో ఒక సన్నగా ఒత్తుకోవాలండి. మెల్లమెల్లగా ఒత్తుకోవాలి, ఒకటేసారి గట్టిగా ఒత్తితే పగిలిపోతుందండి. మెల్లమెల్లగా సైడ్లకి సన్నగా వచ్చేంత వరకు మనం ఒత్తుకోవాలి. సో కావాలంటే మధ్యలో ఇలా రంధ్రాలు కూడా పెట్టుకోవచ్చండి, లేదు అంటే అలానే వదిలేసినా పర్వాలేదు.
సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాము, అంటే కొంచెం త్వరగా ఉడుకుతుంది కదండి, అందుకని. సో ఇప్పుడు దీన్ని తీసి తిరిగి వేయాలి, తిప్పివేయాలి, అది పగలకుండా. సో వావ్, గ్రేట్, చాలా బాగా కాలింది కదండి. సో ఇలానే మిగతా రొట్టెలు కూడా చేసి మనం పక్కకు తీసుకోవాలి. కానీ ఇవి తొందరగా పగిలిపోతాయండి, ఇవి తిప్పేసేటప్పుడు జాగ్రత్తగా తిప్పేసుకోవాలి. సో ఇలా రొట్టెలన్నీ చేసుకోవాలి అండి. అండ్ ఎంతో రుచికరమైన టేస్టీ క్రిస్పీ సర్వపిండి రొట్టెలు రెడీగా ఉన్నాయండి. సో ఈవినింగ్ స్నాక్ చాయ్ తాగుతూ హాయిగా తీసే తినేయచ్చు. అండ్ తెల్లవారి తెల్లవారుజాము కూడా చాలా బాగుంటాయండి. అంటే I mean సాయంత్రం చేసుకుని పొద్దున్న కూడా చాలా బాగుంటాయి. అండ్ ఫ్రెండ్స్, నేను చేసిన ఈ వంట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Taste the Freshness. And friends, please don't forget to subscribe my channel, share it your friends and family members. And thank you friends for watching my video.
Audio Jungle.